హాయ్, హలో అందరికీ, welcome to my channel. ఈ రోజు టాపిక్ ఏంటి అని అంటే, మనకు ఒక క్లయింట్ ఒక 5 శారీస్ కి కొంగులు అల్లమని చెప్పారు అనమాట. అంటే పళ్ళు సైడ్ కొంచెం కుచ్చులా పెట్టమని చెప్పారు. సో నేను 5 శారీస్ డిజైన్ ఎలా పెట్టా, ఎలా కుట్టా అనేది నేను వీడియోలో చూపిస్తాను మీకు. ఫస్ట్ వన్ ఏమో ఇట్లా చిన్న చిన్న బీట్స్, ఒక్కొక్క థ్రెడ్ కి ఒక్కొక్క బీట్ లాగా పెట్టిన తర్వాత అది గ్రీన్ కలర్ తో వచ్చేసిన. దీనిపైన సిల్వర్ థ్రెడ్ తో ఇట్లా షార్ట్, ఇదేమో 2 ఇంచెస్ పొడవు, దాని మీద కొంచెం షార్ట్ లో ఇట్లా సిల్వర్ థ్రెడ్ తో ఇచ్చిన. ఇవన్నీ చిన్న చిన్న బీట్స్ అన్నమాట, సిల్వర్ బీట్స్ ఇవి. సో శారీ కొంగులు మొత్తం ఇట్లా ఉంటాయి. 2 ఇంచ్ గ్యాప్ తో ఇచ్చిన నేను. సో ఇది నేను ఇవి క్లియర్ ఫొటోస్ కూడా మీకు షేర్ చేస్తా. అండ్ సెకండ్ వన్ is ఇది ఎల్లో శారీ, ఇది చాలా బాగుంటుంది. ఇది డబుల్ కలర్ సేమ్, కానీ దాని మీద పెట్టినాం కదా, ఇది సేమ్ మిక్సింగ్ అన్నమాట. మిక్సింగ్ చేసి ఇట్లా 2 సైడ్స్ ఫ్లవర్స్, దాని మిడిల్ లో ఇది థ్రెడ్ కుచ్చు అన్నమాట. పైన ఒక 3-4 బీట్స్, గోల్డ్ బీట్స్, దాని పక్కన ఇలా చిన్న చిన్న పర్ల్స్ తో 5 పర్ల్స్ తర్వాత ఒక బటర్ఫ్లై కనిపిస్తుందా మీకు? ఇట్లా ఇది 1.5 ఇంచ్ ఇది ఒకటి. సో ఇది కూడా నేను వీడియోలో పోస్ట్ చేస్తా, ఫొటోస్ కూడా మీకు క్లియర్గా షేర్ చేస్తా. మొత్తం సారీ ఇట్లా ఉంటాయి కుచ్చులు. అండ్ థర్డ్ వన్ is ఇది బ్లూ అండ్ ఎల్లో కాంబినేషన్. దీనికి కొంచెం ఇది పట్టు లాగలేదు కదా, సో దీనికి కొంచెం కొంచెం డిఫరెంట్ ఉండాలని చెప్పి నార్మల్గా ఒక 3 బీట్స్, దాంట్లో ఒక చిన్న ఫ్లవర్ బుట్ట లాగా. అండ్ ఇది ఫస్ట్ బ్లూ కలర్, తర్వాత ఎల్లో కలర్, ఇట్లా 1 by 1 colour changing లా పెట్టిన. సో ఇది ఒకటి. ఫోర్త్ వన్ ఇది. ఫోర్త్ వన్ కూడా కొంచెం డిఫరెంట్. ఇది కూడా ఒక కలర్ తర్వాత ఒక కలర్ పెట్టిన. ఇక్కడ మీకు క్లియర్ ఉందా? ఇది కొంచెం పింక్ చూపిస్తే క్లియర్ ఉంటుంది. సో ఇదేమో కుచ్చు, దాని మీద ఒక సిల్వర్ కలర్ బీట్స్ పెద్దవి 4 పెట్టినాం. కిందనేమో చిన్న బీట్స్ ఇట్లా కుట్టు కనిపించకుండా చిన్న బీట్స్ తో కవర్ చేసేసినాం. సో ఇది ఫోర్త్ వన్. ఎట్లా ఉంది, ఎట్లా ఉందా అనేది కమెంట్ చేయండి. ఎవరికైనా కావాలన్నా మెసేజ్ ఆర్ కమెంట్, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసినా ఓకే, నేను రిప్లై ఇస్తా పక్కా. ఇది fourth one. Next fifth one, last one. ఇది కొంచెం పట్టులా ఉంది కదా, సో దీనికి కూడా ఇంకొక డిఫరెంట్. ఇది ఫ్లవర్, దాని కింద చిన్న బుట్ట లాగా ఈ కలర్ మెరూన్ కలర్ తో స్టిచ్ చేసిన. గోల్డ్ కి గోల్డ్ అంటే మెరూన్ కలర్ ఎందుకు తీసుకున్నా అంటే గోల్డ్ పక్కనే గోల్డ్ పెడితే మనకు అంత క్లియర్ గా ఉండదు. సో అందుకని చెప్పి ఇది ఎలిఫెంట్, ఎలిఫెంట్ కూడా ఒక 5-6 బీట్స్ తో ఇట్లా పెట్టి ఎలిఫెంట్ పెట్టేసిన. మెరూన్ అండ్ గోల్డ్ కలర్. ఇది ఎలా ఉన్నాయి పక్క కమెంట్ చేయండి. ఇవి 5 శారీస్ అయితే. Thank you for watching. Bye.